తెలియక ఏదో మోహంతో లోభంతో నీ రాజ్యం కోసం నిన్ను అరణ్యవాసానికి పంపింది. అయోధ్యకు రాజు లేడు, అంటే దశరథుడు చనిపోయినాడు. కాబట్టి నీ వచ్చి మమ్మల్ని అయోధ్యానగర రాజ్యాన్ని రక్షించన్నా కాపాడన్నా అని భరతుడు చిన్న పిల్లవాళ్ళ కాళ్ళ మీద పడి ఏడుస్తాడు. అప్పుడు భరతుడికి రాముడు చెప్తాడు, నాయన నేను పంచభూతాల సాక్షిగా తండ్రి యొక్క మాట నెరవేరుస్తానని ప్రతిజ్ఞ చేసిన. ఆయన సత్యసంధుని చేయాలంటే ఆయన ఉన్నా లేకున్నా ఆ ప్రతిజ్ఞ నెరవేర్చాలి, ఆయనకు మాట ఇచ్చిన. కాబట్టి పద్నాలుగు సంవత్సరాల తర్వాత నేను వస్తాను, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని రాముడు తండ్రికి గొప్పవాడు. దశరథుడు చనిపోయినాడు, అరణ్యవాసం మానుకొని వెళ్ళిపోవచ్చు. కానీ తండ్రి చనిపోయినప్పటికీ తండ్రికి ఇచ్చినటువంటి మాట, తండ్రిని సత్యసంధుని చేయాలని ఒక సంకల్పంతో రాముడు రాజ్యానికి వెళ్ళడానికి తిరస్కరిస్తాడు, వెళ్ళడు, తిరిగి రాజ్యానికి వెళ్ళడు. అప్పుడు భరతుడు ఏం చేస్తాడు తెలుసునా? భరతుడు ఎందుకు గొప్పవాడు? అన్నదమ్ములు ఇట్లా